కడప నగరంలో మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు తదితర రంగాల కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాలకు మద్దతుగా జనవరి రెండవ తేదీన ఉదయం పది గంటలకు కడప పాత బస్టాండ్లోని పూలే సర్కిల్లో వాళ్ళ పోరాటానికి మద్దతుగా ఆందోళన చేయాలని సిపిఎం పార్టీ కడప నగర కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రెండు ఇరవై మూడు రోజులుగా వివిధ రంగాలకు చెందినటువంటి కార్మికులు తమ సమస్యలను పరిష్కారం చేయాలని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి స్పందించి సమస్యలను పరిష్కరించాల్సింది పోయి సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయకుండా మరింత జటిలమైనటువంటి పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహార శైలి ఉంటా ఉన్నది. దీని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డు బాట పట్టారు. ఈ రోడ్డు బారిన పట్టినటువంటి కార్మిక వర్గాన్ని చర్చలకు పిలిచి సమస్యని సానుకూలంగా పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ ఆ దిశగా ప్రయత్నం చేయకుండా అధికార పార్టీకి చెందినటువంటి నేతల చేత బెదిరింపులకు పాల్పడటం, తాయిలాలు వేయటం, రకరకాల తప్పుడు పద్ధతుల్లో ఇబ్బందులకు గురి చేయటం, కార్మికుల మధ్య, కార్మిక సంఘాల మధ్య అనైక్యత సృష్టించడం లాంటి ప్రయత్నాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మహిళలు అనేటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా అధికార పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు చాలా దుర్మార్గంగా వ్యవహరించేటువంటి తీరును ప్రజానీకం బాగా గమనిస్తూ ఉన్నారు. వీరు కోరినటువంటి కోరికలు ఏవి గొంతెమ్మ కోరికలు కాదు, చాలా న్యాయసమ్మతమైనటువంటి డిమాండ్లు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వీటితో పాటు ఆయా సంబంధిత కార్మిక వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా స్పందించలేదు. కాబట్టే ఈరోజు వాళ్ళు అంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని తమ సమస్యలన్నింటినీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అయినా సరే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా, కష్టాలు లేకుండా చూడడానికి సీఎం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా వీళ్ళందరితో చర్చలు జరపాలని సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి క్షేత్రస్థాయి ఉద్యోగుల్ని ఈ రకంగా రోడ్లమ్మడి తిప్పడం, ఇతరుల చేత పని చేయించడం లాంటి పనులు తక్షణమే మానుకోవాలి. రాష్ట్రంలో అనేక కార్పొరేషన్లోనూ లేకపోతే జిల్లాలో అనేక మున్సిపాలిటీల్లోనూ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మేము చేస్తామని చెప్పి బెదిరించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ కార్మిక వర్గానే కాకుండా సామాన్య ప్రజానికాన్ని కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల రెండవ తేదీన పూలే సర్కిల్లో జరిగేటువంటి ఆందోళనని విజయవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ కడప నగర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.